భారతదేశంలో ఒక గొప్ప వ్యక్తులలో ఉన్న మహాన్ రోజు ఎందుకంటే అతడు తొంభై రెండు సంవత్సరాలు జీవించి మన దేశానికి ఎన్నో సంస్కృతులు ఇచ్చిన ఒక గొప్ప వ్యక్తి రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉండి రెండు పర్యాయాలు అర్థికవేత్తగా ఉన్న మా మహానుభావుడు అర్థిక భవితలలో గొప్ప వ్యక్తిగా పేర్కొన్నారు అయినా ప్రపంచంలో యూరో మనీ అవార్డును రెండు పర్యాయాలను తీసుకున్నటువంటి ఒక గొప్ప కద్యాశాలి ఆర్ఎండ్బిఐ మనకి ఏంటైతే రిజర్వ్ బ్యాంకు చైర్మన్ గా కూడా చేసి కొత్త తెచ్చి ఈరోజు దేశము ప్రపంచంలోనే ఆర్థికంగా బలపడ్డదంటే అది కేవలం మన్మోహన్ సింగ్ గారి గారిలోనే ఆయన చేసిన ఆర్థిక సంస్కరణలు ఎన్నో ఈరోజు మంది మేధావులు మెచ్చుకొని ఈరోజు ప్రపంచ పోటీలో తట్టుకుంటుందంటే అది ఒక మన్మోహన్ గారి యొక్క ప్రజ్ఞాప్రాడవాలి అని చెప్పక తప్పదు ఈరోజు ఆయన లేని లోటు మన భారతదేశం మొత్తము సుస్పష్టంగా కనబడుతుంది ఈరోజు ఒక ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈరోజు పనికి ఆహార పథకాన్ని తెచ్చిన మహానుభావుడు మన మన్మోహన్ సింగ్ గారు ఈరోజు అలాగే మన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది చట్టాన్ని తీసుకొని వచ్చి ప్రజలు ఏది అడిగినా కానీ ప్రభుత్వ ప్రభుత్వ కార్యాలయాల్లో తెలియజేసే ఒక ప్రక్రియను జీవోను తీసుకొచ్చిన మహా గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు ఇలాంటి ఎన్నో ప్రజలకు బీద ప్రజలకు అందుబాటులో గొప్ప వ్యక్తి ఈరోజు లేకపోవడం విధంగా భావతరం కాంగ్రెస్ పార్టీకి తీరం చూడడం ఈరోజు ఆయన అడుగుబాటు అడుగు జాడల్లో మన దూరం కూడా నడుచుకోవాలని ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కూడా